అందరికీ శుభోదయం. ఈరోజు గురువారం. గురు కృపకు ప్రతి ఒక్కరూ పాత్రులు కావాలంటే ఈరోజు గురు దర్శనం చేసుకోవాలి, గురు సేవ చేయాలి. ప్రస్తుతం భగవద్గీతలో కొన్ని ముఖ్యమైన ప్రత్యేకమైనటువంటి అర్థము కలిగినటువంటి శ్లోకాలను చదువుటలో భాగంగా మూడవ అధ్యాయం కర్మయోగములోని 14, 15 శ్లోకాలు, ఇవి రెండు కలిపి చదివితేనే మనకు బాగా ఈ శ్లోకముల యొక్క అర్థం తెలుస్తుంది. అంతకు ముందు ఒక విషయం. బ్రహ్మదేవుడు సృష్టికర్త, శ్రీ మహావిష్ణువు రక్షకుడు, పాలకుడు. ఆ ముక్కంటి ఆ పరమేశ్వరుడు ప్రళయకాల రుద్రుడు. ఈ ముగ్గురి వలన ఈ సృష్టి స్థితి లయకారములు జరుగుతున్నాయి. బ్రహ్మదేవుడు ఈ భూమిని సృష్టించి వీటితో పాటు ప్రకృతి సౌకర్యములన్నీ కల్పించి మనుష్యులను కూడా సృష్టించి మీరు రుజువర్తనులై చక్కని ప్రవర్తన కలవారై యజ్ఞయాగాదులు చేస్తూ కర్మలను నిర్వహిస్తూ ఉండాలని శాసించాడు. తరువాత ఈ శ్లోకములను చదివి అర్థం చేసుకుందాం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞద్భవతి పర్జన్యో యజ్ఞం పర్జన్యో యజ్ఞం కర్మ సముద్భవః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మక్షర సముద్భవం బ్రహ్మక్షర సముద్భవం. తస్మాత్ తస్మాత్ సర్వగతం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. చాలా చక్కని శ్లోకాలు రెండు.
ఆ యొక్క బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మ చూడండి, శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో ఈ యొక్క ప్రపంచాన్ని, ఈ యొక్క ప్రకృతిని, మానవాళిని సృష్టించాడు. సృష్టించి ఏం చెప్పాడు? విహిత కర్మలను ఆచరించండి, తద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందండి అని ఈ రెండు శ్లోకాలలో చెప్పాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముని ముఖతః వచ్చినటువంటి భావాన్ని తెలుసుకుందామా? బ్రహ్మ సృష్టించినటువంటి ప్రాణులన్నీ అన్నము నుండి జన్మించును. చూసారా, ఈ జీవరాశులన్నీ దేని నుంచి జన్మిస్తాయి? అన్న రాసుల నుండి జన్మించును. మరి అన్నోత్పత్తి ఎలా జరుగుతుంది? అన్నోత్పత్తి వర్షము వలన ఏర్పడును. చూడండి, ఇప్పుడు 10 రోజుల నుండి ఆంధ్ర రాష్ట్రం అంతటా నిరంతరాయంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి, నదులు పొంగి పొరలుతూ ఉన్నాయి. తరువాత చక్కని పాడి పంటలతో రాష్ట్రం తులతూగుతుంది కదా. అన్నోత్పత్తి దేని వలన వస్తుంది? వర్షము వలన ఏర్పడును. వర్షం ఎలా వస్తుంది? యజ్ఞము వలన వర్షములు కురియును. చూస్తారా, కర్మలు ఆచరించాలి. యజ్ఞములు చేయాలంటే కర్మ ఆచరించాలి. ఎందుకు? ప్రజాహితం కోసం విహిత కర్మ అది. యజ్ఞం అనేది విహిత కర్మను ఆచరించాలి. వేదములు విహిత కర్మలకు, ఈ గొప్ప కర్మలకు, గొప్ప పనులకు, కార్యములకు వేదములు మూలము. వేదములు నిత్యుడైన, మరి వేదములు ఎక్కడి నుంచాయి? నిత్యుడు, సత్యమైన వాడు అయిన పరమాత్మ నుండి ఉద్భవించినవని తెలుసుకొను. వేదములు పరమాత్మ నుండి ఉద్భవించాయి. అందువలన సర్వవ్యాపియు, చూసారా పరమాత్ముడు ఎలాంటి వాడు? సర్వవ్యాపియు, అవ్యయుడును, ఆది అంతములు లేనటువంటి వాడును అయిన పరమాత్మ సర్వదా నిరంతరం సతతం ఎల్లప్పుడూ యజ్ఞములయందే ప్రతిష్ఠుడై ఉన్నాడు. పరమాత్ముడు ఎక్కడా లేడండి, యజ్ఞములలోనే సదదా సర్వత్రా ప్రతిష్ఠుడు ఉన్నాడు. కాబట్టి ఓ మానవులారా, సత్కర్మలను చేయండి, ఫలములను ఆశించకుండా విహిత కర్మలను చేసి ఆ యజ్ఞములను ఆచరించి ఆ భగవంతుని సంతోషపరచి మీరు కూడా సంతోషముగా జీవించుడు. శుభం భూయాత్. ఎంత చక్కటి శ్లోకములు కదా! మానవాళికి రెండు శ్లోకాలు కూడా ఎంత దివ్య సంకేతాన్ని ఇస్తున్నాయి, సందేశాన్ని ఇస్తున్నాయి, మార్గదర్శనం చేస్తున్నాయి. మనం కూడా యజ్ఞముల వంటి కర్మలను ఆచరించే ప్రయత్నం. అందరూ యజ్ఞయాగాదులు చేయలేరు. మనము చేసే పని యజ్ఞములా ఒక మంచి కార్యమై ఉంటే చాలు. శుభం భూయాత్.